మెగా పేరెంట్స్ డే అంటే దీని ఉద్దేశము పిల్లలు వారి తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆ గ్రామంలో పదవేతర పెద్దలు వారందరూ ఒక దాట సమావేశమై ఈ గ్రామం ఉన్న స్కూలు లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి ఏ విధమైనటువంటి సమస్యలను పరిష్కరించుకోవడానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మాన్యశ్రీ గౌరవనీయులు పెద్దలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానానికి అనుగుణంగా పెద్దలు గౌరవనీయులు మన రాష్ట్ర విద్యాశాఖ వాచులు నవ శకానికి నాంది పటికే నాయకుడు తన ఆలోచన విధానం ఎప్పటికైనా కానీ తండ్రి మించిన తల్లిని మాత్రి తన మేధస్సునంతా ఉపయోగించి ఈ రాష్ట్రం లోని భావితరాలకు ప్రపంచవ్యాప్తంగా ఎట్లా గుర్తింపు తేవాలా వాళ్ళ మేధా శక్తిని బయట తీసేదానికి ఎలాంటి పరిష్కారాలు చూపాలి మీరందరూ సమావేశమై కూర్చొని మీ సలహాలు అవన్నీ యాప్ ద్వారా ప్రభుత్వం కలిగితే ప్రభుత్వం దాన్ని పరిశీలించాలని మన విద్యాశాఖ మంత్రులు జరిగేలా ఆలోచన అందుకు అనుగుణంగా ఈరోజు మేఘా ప్రయాదర్శ డే ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ పల్లె ఉన్నత పాఠశాల పేరెంట్స్ విద్యార్థుల తల్లిదండ్రులకు నా నమస్కారం ప్రత్యేకంగా మా గ్రామం కాకకుండా బయట గ్రామం వంటి పిల్లలను ఇక్కడికి పంపించినటువంటి పంపిస్తున్నటువంటి తల్లిదండ్రులకు నా శిరీ నమస్కారం చేస్తాను ఎందుకంటే చదువు అనేది వాళ్ళ కొడుకు కానీ కూతురు కానీ మీద ఆధారపడతాయి ఇప్పుడు ఇంత పోటీ ప్రపంచంలో అంటే మనకి ఎన్నో రకమైన పదివేల రూపాయలు కావాలి రెండు లక్షల రూపాయల ఫీజు రాష్ట్రంలో అందుకు ఎన్ని స్కూల్ ఉన్నాయో తల్లిదండ్రులు ఆలోచిస్తారు ఏ స్కూల్ అయితే బాగుంటుంది ఎక్కడైతే బాగుంటుంది మీరు ఇక్కడ పంపించడం తల్లిదండ్రులు మాస్ ఎంచుకొని ఇక్కడ పనిచేసే ఉపాధ్యాయుల శక్తి సామర్థ్యాలను గుర్తించి వారి మీద నమ్మకంతో మీ పిల్లలను ఇక్కడ వదిలిందులకు నేను చాలా గర్వపడుతున్నా ఎందుకంటే ఒక కిలోమీటర్ దూరంలో ఉండే స్కూలు నూట అరవై ఐదు మంది హై స్కూల్ విద్యార్థులు విద్యార్థులు ఉన్నారంటే ఇది ఆశాస విషయం కాదు ఎలిమెంటీస్ లో అరవై ఏడు మంది అంటే వరకు చాలా చిన్న విషయం కాదు ఇది అందుకు ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయు ఉపాధ్యాయులు అందరికీ నా నమస్కారాలు ఎందుకంటే ఏదైనా కానీ ఒక బిల్డింగ్ చేకల్చో ఒక రాజకీయ నాయకుడు ఏ వసతి చేకూర్చో డబ్బుంటే చదువు చెప్పని టీచర్లు ఉంటే అస్తువులు ఎత్తిపోతాయి చదువు చెబుతున్నారు కాబట్టి గ్రామంలో పనిచేసే టీచర్లు మీరు చెప్పే విధానము బయట ప్రపంచం తెచ్చిపోయింది కాబట్టి ఈ రోజు బయట మండలాల నుండి మన గ్రామానికి వస్తున్నారంటే దీంట్లో ఏ మీ అభివృద్ధి మీకున్న పదవి అంటే పదవి అంటే నేను పదవి ఉద్యోగం గురువుగా గురువుగా అంటే గురువు ఇప్పుడు ఏమన్నా చేస్తాడు ఇంట్లో వాళ్ళకు పిల్లలు అంటారు ఇద్దర ఒక ఇక్కడికి వచ్చే నూరు వంతి పిల్లలు వాళ్ళ పిల్లలు అనుకుంటారు వాళ్ళు ఎంతగా నన్ను ఆలోచన చేయాలా వాళ్ళ పెద్ద ప్రైజులపై నన్ను పేరు గుర్తు పెట్టుకోవాలనే టీచర్లు ఉన్నంత వరకు ఈ వ్యవస్థ అలాగే కొనసాగుతాయి నేను ఒక చిన్న మీడియా తిరిగేసిన పేరు వస్తలేదు ఒక స్టూడెంట్ కు చదువుకోవడానికి ఒక టీచర్ ఐదు వందల రూపాయలు డబ్బులు ఇచ్చాడు ఆయన బయట దేశాల్లోఈ పోయిదినారు ఎవరైతే ఆ రోజు అతనికి ఐదు వందల రూపాయలు ఇచ్చిన గురువుకు ముప్పై రూపాయలు దీనికి గిఫ్ట్ వేసాడు అంటే గిఫ్ట్ అంటే అతనికి గర్వంగా డబ్బు ఇంకపోయిందని కాదు దీని ఉద్దేశం ఆ రోజు నా చదువులకు ఐదు వందల రూపాయల దగ్గర ఎక్కడో ఉన్నా ఆ రోజు సాయం చేసిన ఆ గురువు ఎక్కువనే ఉద్దేశంతోనే అతను ముప్పై మనం చూసాం ఫేస్బుక్ లో అంటే చదువు అనేది ఉంటే ఏ స్థాయికి నడక పయడానికి అవకాశం ఉంది అందుకు కాబట్టి ఈ ప్రభుత్వం నేను అంటే ఈ వేదిక కాదు లేదు కానీ నేను ఒక పార్టీలో సభ్యునిగా ఉన్నప్పుడు ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము మా పార్టీ మా ప్రభుత్వం చేసే మంచి పనులు చెప్పుకోవడానికి దానికి నేను అయితే సిగ్గుపడు ఈరోజు తండ్రికి వందనం అంటే స్కీము పేరులోనే ఉంది ముందు ప్రభుత్వము అమ్మఒడి అని పెట్టింది ఈరోజు దాన్ని మార్చి తండ్రిని ఫస్ట్ బాగా పూర్తులు కానీ కుమారులు కానీ గౌరవించాలా తండ్రికి బతనం అనే కాన్సెప్ట్ పెట్టి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు చొప్పున డబ్బులు ఇస్తామని చెప్పి బ్యాన్ బస్ పెట్టడము దాన్ని అమలు చేయడము ఏకదిగ ఈ రాష్ట్రంలో నేను మొత్తం స్టూడెంట్స్ అందరికీ ఆ పర్సెంట్గా పోవచ్చు చాలా మందికి వచ్చినాయి అయితే దీంట్లో గమనించాల్సిన విషయం ఏంటంటే ఏ స్కీమ్ పైన కూడా డబ్బులు పడితే ఆ మరుసటి రోజు ఆ సరోజ ఉండే సాఫర్ కారతాయి అని ఏదైనా కొనాలంటే డబ్బు వచ్చింది కొనాలనేది అయితే నేను గమనించిన విషయం ఏంటంటే ఈ డబ్బులు పడిన తర్వాత ఏ పేరెంట్సే కానీ ఏ సాఫ్ట్వేర్ పోయి ఫ్రిడ్జ్ కానీ ఇయర్ కూలర్ కానీ ఎక్కడ కొడే అంటే ఏ దానికైతే డబ్బు ఇచ్చిందో ప్రభుత్వము దానికే కొనసాగింపుగా నా పిల్లలు డెవలప్ చేసుకోవాలా నేను తిరిగి దానికే వాడాలా అని ఆలోచన చేసే తల్లిదండ్రులకు నా శల్య ఎందుకంటే మనం ఎందుకు చూసినాం అందుకే ప్రభుత్వము మీరు కానీ ఆలోచన చేయండి ఈరోజు ఒకటి పద తరగతి వరకు ఉండాలి ఇక్కడ అయితే ఐదు వరకు లెవెల్ ఉండదు మీకు ఆరవ తరగతి మెచ్యూరిటీవల అందుకు కాబట్టి పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ ప్రభుత్వం చేసే పనిని మీరు గుర్తించి అందుకు మీరు ప్రతిఫలముగా ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మీ చేతుల్లో ఉండే మీరు నిర్ణయించే నాయకుడు ఎవరనేది మీరు గుర్తు పెట్టుకుంటారని ఆశిస్తున్నా ఎందుకంటే ప్రభుత్వాలు మార్తా పోతా ఉంటే మార్చాల్సిందే ఎప్పుడో తెలంగాణ మంది ప్రభుత్వాన్ని పది తరాల పాటు కొనసాగించితే మీ పిల్లల భవిష్యత్తు మీ మీద కాదు ప్రభుత్వం మీద ఆధారపెట్టాలి వాళ్ళు ఎన్ని అవకాశాలు కల్పించాలా ఏం చేయాలా అనేదిగా ఉంటుంది మనము ఏదైనా కూడా ఈరోజు మనం మాట్లాడచ్చు మాట్లాడకుండా పక్కన పెట్టాలి కొద్దిలో హార్టికల్చర్ కాలేజీకి దగ్గరికి అగ్రికల్చర్ కాలేజీ దగ్గరికి మనం దానికి ఆశ్రెస్ పడుతుంది గత ప్రభుత్వానికి అయితే మెడికల్ కాలేజీకి డబ్బులు కేటాయి కూడా మధ్యలో ఆపరేసినటువంటి ఇబ్బంది ఇబ్బందులు అంటే ఏదైతే హాస్పిటల్లో వైద్యము విద్య ప్రతి ఒక్కరు చెప్పేది ఆ రెండు సంపూర్తిగా ప్రభుత్వాల చేతిలో ఉంటే అవి సంపూర్తిగా అమలు ఈ రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులు చాలా దూరం వెళ్ళిపోతాయి ఎప్పుడైతే పైల ఒక ఫ్యామిలీ స్టన్ ఏంటంటే ఆ ఫ్యామిలీలో ఉద్యోగం వచ్చి డబ్బులు వచ్చినాయంటే ఆలోచన విధానం చాలా మారిపోతాయి అతను కానీ భూతాన పథకాల చిల్లరగా బతకూడదు అనేది వస్తుంది కాబట్టి విద్య అనేది విద్య తర్వాత ఎంప్లాయ్మెంట్ అనేది చాలా ముఖ్యం ఈ రెండు మా మాన్యశ్రీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వము చాలా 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 ముందడుగు వేసి మీ పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దే బాధ్యత మీకన్నా ఈ ప్రభుత్వాన్ని తీసుకుంటా అని చెబుతూ చమదూసుకుంటాను